నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our news channel. ప్రస్తుతం మనం ఎంఆర్ఓ కార్యాలయ ఆవరణలో ఉన్నాము. గతంలో వైకాపా ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి సోమవారం నాడు కూడా స్పందన కార్యక్రమాన్ని నిర్వహించేది. కూటమి ప్రభుత్వం, కూటమి అధికారంలోకి వచ్చాక కూటమి ప్రభుత్వంలో ఆ పేరును మార్చి ప్రజా సమస్యల పరిష్కార వేదిక PGRS పేరిట కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సోమవారం నాడు కూడా మధ్యాహ్నం వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారని తెలుస్తోంది. కాగా తాజాగా బనగానపల్లి ఎంఆర్ఓ కార్యాలయంలో నేడు ఈ మేరకు నిర్వహించిన కార్యక్రమము, ఆ కార్యక్రమంలో ప్రజల నుంచి తమ సమస్యల కొరకు వచ్చిన దరఖాస్తులెన్ని, అలాగే ప్రజల నుంచి ఈ మేరకు వచ్చే దరఖాస్తుల సమస్యల పరిష్కారానికి నిర్ణీత గడువు ఎంతవరకు ఉంటుంది అటువంటి వివరాలను కూడా సంబంధిత అధికారిని madannewschannel అడిగి తెలుసుకోవడం జరిగింది. వాటి వివరాలను ఇప్పుడు చూద్దాం. రోజు సార్ ఉదయం నుంచి ఇప్పటి వరకు?
ఉదయం నుంచి ఇప్పటి వరకు
ఓన్లీ రెండేనా సార్ ఈరోజు? ఏ వేటికి సంబంధించి సార్?
ఒకటి సర్వే రిలేటెడ్ ఇష్యూ ఒకటి.
ఓకే.
ఇంకొకటి వచ్చేసి మనకు రస్తా రిలేటెడ్ ఇష్యూ ఇప్పుడు ఈయన మాట్లాడింది అంతే.
రైట్. అంటే ఇక్కడికి వచ్చిన సమస్యలు వీటి పరిష్కారానికి ఒక నిర్ణీత గడువు అనేది ఉంటుందా సార్? అట్లేం లేదు.
అంటే మనము ఇప్పుడు ఇంకా వాళ్ళది ఇంకా నిర్ణీత గడువు అంటే వాళ్ళకి ఇంకా ఆర్డీఓ సార్ దగ్గర ఎంక్వైరీ జరిగేది ఒకటి ఉంది కాబట్టి.
ఇదని కాదు సార్, ఏదైనా కానీ జనరల్గా ఇన్ జనరల్గా ఇప్పుడు మీ దగ్గర మీ దృష్టికి వస్తే ఈ PGRS ఇది వస్తే కనుక ఆ సమస్యకు పరిష్కారం అనేది ఒక టైం బాండింగ్ ఏమన్నా ఉంటుందా సార్? అట్లేం లేదు.
మామూలుగా మనము సమస్య తీవ్రతను బట్టి ఉంటుంది. మామూలుగా నోటీస్, మామూలుగా ఇప్పుడు ఉంటుంది, నోటీస్ పీరియడ్ ఉంటుంది.
సమస్య తీవ్రతను బట్టి ఉంటుంది. అవునులే సార్.
ల్యాండ్ డిస్ప్యూట్ ఉన్నప్పుడు మనం నోటీస్ ఇస్తాము.
ఓహో.
నోటీస్ ఇచ్చినాక వాళ్ళు కూడా ఒక నోటీసా, రెండు నోటీసా, మూడు నోటీసులా ఇట్లా చూస్తాం కదా.
అవును. ఓకే ఓకే.
కాబట్టి దాన్ని మనం చెప్పలేము ఎగ్జాక్ట్గా.
ఆ సమస్యను బట్టి టైం అనేది ఉంటుంది.
సమస్య తీవ్రతను బట్టి దాన్ని బట్టి చెప్తాను.
కాకపోతే మీ దృష్టికి వచ్చిన సమస్యను విచారణ అయితే కంపల్సరీ ఉంటుంది.
విచారణ కన్సర్న్ ఎవరికి ఉన్నారో వాళ్ళకి ఎండార్స్ చేసి చేస్తాం.
చేస్తారు. ఓకే.